స్టూడెంట్, వారి నేటివ్ డిస్ట్రిక్ట్ జయశంకర్ భూపాలపల్లి. ఇప్పుడే ఎగ్జామ్ రాసొచ్చారు. ఆ, వెంటనే వారు పాపం మనకు ఫోన్ చేస్తే వారిని రిక్వెస్ట్ చేశాం, ఇట్లా విక్రమ్ మరి ఇట్లా మనం మీ యొక్క ఎక్స్పీరియన్స్ ఎట్లా వచ్చింది పేపర్ ఏంది మన మిత్రులతోటి మీరు షేర్ చేసుకోండి మీ యొక్క అనుభవాలను అని అంటే ఈవినింగ్ సెషన్ వారిది ఇప్పుడే ఎగ్జామ్ అయిపోయింది ఆ evening session. Okay, thank you Vikram మీరు జాయిన్ అయినందుకు. ఆ, మీ యొక్క ఎక్స్పీరియన్సెస్ను షేర్ చేసుకోండి, ఎట్లా వచ్చింది పేపర్ మన మిత్రుల చేత.
Thank you sir. సార్ పేపర్ అయితే మోడరేట్ ఉంది సార్. మరీ అంత ఏమి ఇబ్బంది లేదు. మరీ దాన్ని ఈజీగా కూడా అనలేము.
మ్మ్.
అంటే ఓవరాల్‌గా చూడడం కంటే సబ్జెక్ట్ వైస్ చూస్తే బెటర్ సార్. అంటే సైకాలజీ ఎట్లా ఇచ్చిండంటే, అంటే కొంచెం చదివితేనే థియరీస్ మీద పట్టు ఉంటేనే దాన్ని చేయగలుగుతారు.
మ్మ్.
అంటే డైరెక్ట్ క్వెషన్ ఇవ్వలేదు సార్.
మ్మ్.
అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ పియాజెట్‌ను వైగాట్స్కీకి ఒక లింక్ ఏముంది అంటే ఇంటరాక్షన్స్ ఉంది సార్. ఆ ఇంటరాక్షన్ మీద అడిగిండు క్వెషన్.
మ్మ్.
అట్లా అడుగుతా.
మ్మ్.
తర్వాత ప్రతి ఒక్క థియరీ మనకు వైగాట్స్కీ మీద ప్రైవేట్ స్పీచ్ ఉంది కదా సార్.
ఓకే.
ప్రైవేట్ స్పీచ్ మీద ఒకటి అడిగిండు.
మ్మ్. అవును.
పియాజెట్ మీదనే త్రీ క్వశ్చన్స్ అడిగిండు సార్.
ఓకే. పియాజే మీద. మ్మ్.
ఆ! బ్రూనర్‌లో ఒకటి ఇనిషియేటివ్ అడిగిండు సార్.
మ్మ్.
తర్వాత డొమైన్స్ ఉన్నాయి కదా సార్ మూడు.
అవును.
వాటి మీద అడిగిండు. తర్వాత ఫిజికల్ మెచ్యురేషను దేనితోటి ప్రభావితం అయితుంది?
మ్మ్.
దాని మీద అడిగిండు సార్.
మ్మ్.
అంటే ఫిజికల్ డెవలప్‌మెంటా? ఎమోషనల్ డెవలప్‌మెంటా?
మ్మ్.
కాగ్నిటివ్ డెవలప్‌మెంటా?
మ్మ్.
అట్లా అడిగిండు సార్.
ఓకే.
తర్వాత మళ్ళీ కోల్బర్గ్ థియరీ నుండి ఒకటి అడిగిండు సార్.
మ్మ్.
అంటే మళ్ళీ పావ్లోస్ అన్నిటి అన్నిటి మీద అంటే లైట్ లైట్‌గా టచ్ చేసుకుంటూ వచ్చిండు. మళ్ళీ సీడీపీలో ఆర్‌టీఈ పేరెంట్స్ అది ఏ సెక్షన్ కింద వస్తదని అడిగిండు సార్. సెక్షన్ ఒకటి అడిగిండు.
మ్మ్.
హ్మ్. అంటే మరీ ఏమి ఇబ్బంది పెట్టలేదు సార్. మాక్సిమం నైంటీ పర్సెంటేజ్ చేయగలుగుతారు. ఇక టెన్ పర్సెంటేజ్ అనేది ఇగ చదివిన వాళ్ళే చేయగలుగుతారు.
మ్మ్. ఓకే.
అట్లుంది sir C D P.
Okay.
Sir.
Okay, next మీరు తెలుగు కానీ అట్లా వెళ్ళండి. మీరు అన్నారు కదా సబ్జెక్ట్ వైజ్ తెలుగు ఎట్లా వచ్చింది, ఏం ప్రశ్నలు అడిగారు?
తెలుగు బాగొచ్చింది సార్. సుమతి శతకం ఒకటి అడిగిర్రు సార్ దానికి సంబంధించింది.
మ్మ్. మ్మ్.
తర్వాత పాలవెల్లి గంగిరెద్దు అని సిక్స్త్ క్లాస్‌లో ఒకటుంటది సార్.
మ్మ్.
పల్లా దుర్గయ్యది అని అదొకటి అడిగిర్రు సార్.
మ్మ్.
తర్వాత బోగాదా జలపాతం ఎక్కడుంటదని అడిగిర్రు సార్. ములుగు డిస్ట్రిక్ట్.
మ్మ్.
సమ్మక్క సారక్క గురించి అడిగిర్రు సార్ ఒకటి.
మ్మ్. మ్మ్.
ఆ! తర్వాత మంచి అంటే మరీ ఏం డెప్త్‌గా పోలేదు సార్. అంటే ఈ రోజు ఉన్నది జయశంకర్ అండ్ మేడ్చల్ డిస్ట్రిక్ట్ వాళ్ళకే తెలుగు సెపరేట్ పేపర్ ఉంది.
హుహు. అవును.
అంటే జయశంకర్ అంటే ఉమ్మడి వరంగల్ జిల్లా.
అవును.
వరంగల్ జిల్లా వాళ్ళకు దాదాపు ఈ కాకతీయ పేర్ని నాట్యం ఉంటది కదా సార్.
<clears throat> అవును. అవును.
ఆ! దాని గురించే ఫైవ్, ఫైవ్ బిట్స్ ప్యాసేజ్ అడిగిర్రు.
హ్మ్. హుహు.
వరంగల్ వాళ్ళు కాబట్టి పెట్టేసిండ్రు సార్ అది. అంతేమి ఇబ్బంది పెట్టలే.
ఓకే.
ఆ! అంటే మరి ఏం తెలుగు ద- ఇప్పుడు ఆ ఐదు సబ్జెక్ట్స్‌లలో చూస్తే తెలుగు అనేది ఈజీ సార్. అది నార్మల్ స్టూడెంట్ కూడా ట్వంటీ ఈజీగా వస్తాయి.
ఓకే విక్రమ్, తెలుగులో పట పోయం అడిగారా? పోయం ప్యాసేజ్ వస్తుందా? పద్యం.
ఆ! అడిగిర్రు సార్. సుమతి శతకంకి సంబంధించిన ఫోర్ మార్క్స్ అడిగిర్రు సార్. పద్యం వచ్చింది. తర్వాత పేర్ని నాట్యం ఈ కాకతీయ వాళ్ళది అవి ప్యాసేజ్ అడిగింది సార్.
హుహు.
హ్మ్. బానే ఇచ్చిర్రు సార్. మెథడాలజీ కూడా ఈజీగా ఇచ్చిర్రు సార్. అంటే త్రీ డి అంటే ఎట్లా అంటే త్రీ డి మే టిఎల్ఎం ఉంటది కదా సార్, నమూనాలు, మోడల్స్.
అవును. అవును.
హ్మ్.
అవును.
వాటికి సంబంధించి అడిగిర్రు.
అవును. హ్మ్.
బానే అడిగిర్రు సార్. ఇ- ఇంగ్లీష్ ఏమో
ఓకే. అంటే తెలుగు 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 వ్యాకరణం పైన ఎట్లా ఉంది? తెలుగు వ్యాకరణం ఏమన్నా వచ్చిందా? వ్యాకరణం చేయగలిగారా? సందులు, సమాసాలు.
వ్యాకరణం అంటే ఆహ్, ఫిఫ్త్, సిక్స్త్‌ల నుండే అడిగిర్రు సార్.
ఓకే. హుహు.
ఫిఫ్త్, సిక్స్త్ అసమాపక క్రియ, సమాపక క్రియ ఒకటి అడిగిర్రు సార్. తర్వాత మళ్ళీ నార్మల్‌గానే అడిగిర్రు సార్.
హుహు.
ఒకటేమో అర్థం ఇచ్చిర్రు. సింహం, సింగం దీనికి ఇంకొక అర్థం ఏంటిదని అడిగిర్రు సార్.
హ్మ్. హుహు.
తర్వాత ప్రకృతి, వికృతి, కార్యం, కర్జంది ఒకటి అడిగిర్రు సార్.
ఓకే. హుహు.
ఇంకొకటి చెరువు అనే లెసన్ సెవెంత్ క్లాస్‌లో ఉంటది సార్.
హ్మ్.
సిక్స్త్, సెవెంత్ సార్. దానికి దాని యొక్క ప్రక్రియ అడిగిర్రు.
హుహు. ఓకే.
హ్మ్. కొంచెం అంటే ఒక రెండు మూడేమో సెవెంత్ వరకు వెళ్ళిపోయిండు సార్.
హ్మ్.
హ్మ్. మంచినే అడిగిండు సార్.
అంటే ఏ క్లాసెస్ వరకు వచ్చినాయి తెలుగు తీసుకుంటే? ఇప్పుడు తెలుగు మాట్లాడుతున్నారు కదా, మీకు ఏ క్లాసెస్కి వెళ్ళి వచ్చినట్టు అనిపిస్తుంది?
తెలుగు అనేది అది ఎట్లా ఇచ్చిండంటే సార్, సెవెంత్ వరకు అడిగిర్రు సార్.
హుహు.
సిక్స్త్‌లో కవి పరిచయం అడిగిండు సార్.
హ్మ్.
గ్రామర్ ఫిఫ్త్ వరకు అడిగిండు, సిక్స్త్ వరకు. కొన్ని మాత్రమే సెవెంత్ వరకు వెళ్ళిండు సార్.
హుహు.
ఎయిత్ ఎయిత్‌లో పోలేదు సార్ ఇక.
హుహు.
హ్మ్. Sir.
Okay. Next English. English ఎట్లా చేశారు? ఎట్లా అడిగారు? ఎట్లా వచ్చినాయి?
ఇంగ్- ఇంగ్లీషు బేసిక్స్ అడిగిండు సార్. మరీ అంతేమి ఇబ్బంది పెట్టలేదు.
హ్మ్.
నార్మల్‌గా అపోజిట్ వర్డ్స్, సి- సిమిలర్ వర్డ్స్, ఆహ్, మనకు ఎవాల్యుయేషన్ మీద, అసైన్‌మెంట్ మీద, అసెస్‌మెంట్ మీద అడిగిర్రు సార్. ప్రతి ఒక్క దా- ఫైవ్ ఇంటూ టూ దాదాపుగా nearly eight to eight questions assessment and evaluation మీదనే ఉన్నాయి.
హుహు.
ఆ! అన్నిట్లో ప్రతి సీడీపీ గాని, తెలుగు, ఇంగ్లీషు, ఈవీఎస్, మ్యాథ్స్ ప్రతి ఒక్కటి ఈ రెండు, రెండు, రెండు చూసుకున్నా గాని ఒక ఎనిమిది దాకా దాని సీసీ మీదనే ఉన్నాయి సార్.
హుహు. ఓకే. ఓకే.
తర్వాత మెథడ్ కూడా ఏమి ఇబ్బంది పెట్టలేదు సార్. టీఎల్ఎం గురించి అడిగిర్రు.
హ్మ్.
మళ్ళీ ప్రతి ఒక్క దాంట్లో learner center method, teacher center మెథడ్‌కి సంబంధించిన కొన్ని ఆహ్, అవి అడిగిర్రు సార్. అంటే statement which is incorrect, which is correct, తర్వాత ఏబీసీ అట్లా అడిగిండు సార్.
హుహు. హుహు. హుహు.
సార్.
మ్యాథమెటిక్స్‌కి పోతే చాలా మంది ఇప్పుడు అడుగుతున్నారు మన వాళ్ళు. మ్యాథ్స్ ఎట్లొచ్చింది? మ్యాథ్స్ ఏ రకంగా అని అడుగుతున్నారు.
టైమ్ టేకింగ్ ఉంది సార్ మ్యాథ్స్.
హుహు.
అంటే మ్యాథమెటిక్స్ స్టూడెంట్ అయితే చేయగలుగుతాడు. మిగతా వాళ్ళకి కొంచెం యాహ్!
హ్మ్.
అంటే బుర్ర తినేదే సార్ అది. అంతే మరి ఈజీ క్వెషన్స్ సార్.
అంటే మీరు విక్రమ్ మీరు ఎంపీసా? మ్యాథ మ్యాథ్సా? మీరు నాన్ మ్యాథ్స్ స్టూడెంటా మీరు?
అవునా! మ్యాథ్సే సార్. మ్యాథమెటిక్సే సార్.
మీరు మ్యాథ్స్. ఓకే.
ఆ!
మీరెట్లా చేసారు?
ఆ! బానే చేసినా సార్ నేను. అంటే ఆన్సర్ అనేది దాంట్లోనే ఉంది సార్.
బ
బట్ అది కొంచెం తిప్పి, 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 తిప్పి అడుగుతాండు.
ఓకే. ఓకే.
స్టేట్ స్టేట్ మ్యాథమెటిక్స్‌లో కూడా స్టేట్‌మెంట్ వైస్ అనేవి బాగున్నాయి sir. Five to six questions A B C అవే ఇచ్చిండు.
హ్మ్.
కాబట్టి మనకు కొంచెం దాని మీద సబ్జెక్ట్ ఉన్న వాళ్ళే చేయగలుగుతారు.
హుహు.
అది ప్రైమ్ నంబర్స్ మీద అడిగిండు సార్. కాంపోజిట్ నంబర్ మీద అడిగిండు.
హ్మ్.
హ్మ్. ఇట్లా మళ్ళీ దాంట్లో మెథడాలజీ కూడా బానే అడిగిర్రు సార్.
హుహు.
అంటే సింపుల్ క్వెషన్స్ సార్. కాకపోతే వాటికి కొన్ని బేస్డ్ ఫార్ములాస్ ఉంటాయి. ఆ ఫార్ములాస్ తోటి పోతే ఏమి ఇబ్బంది అనిపిస్తలేదు. కానీ కొంచెం వాల్యూమ్ తర్వాత సర్కిల్ రేషియో ప్రపోర్షన్‌లో కూడి ఒక రెండు, మూడు ఇచ్చిండు సార్.
హుహు. హుహు.
ఆ! ఇట్లా అన్ని టాపిక్స్ ఆల్జీబ్రా గాని, మళ్ళీ జియోమెట్రీ వీట్లా అన్ని కవర్ చేసుకుంటూ వచ్చిండు సార్. నంబర్ సిస్టమ్‌ల నుండి కూడా బానే ఇచ వచ్చినాయి సార్.
హుహు.
సార్.
మ్యాథ్స్ ఏ క్లాస్ వరకు కవర్ చేస్తున్నాడు? ఏ క్లాసెస్‌కెళ్ళి ఎక్కువొచ్చాయి? జనరల్‌గా మన వాళ్ళు అంటే ఏ క్లాస్ వరకు కవర్ చేశాడు? ఇప్పుడు రాయబోతున్న మిత్రులు కూడా ఏ క్లాస్ వరకు చూస్తే సరిపోతదని మీ భావన?
సిక్స్త్ రెండు సార్లు చూస్తే బెటర్ సార్. నాకు తెలిసయితే సిక్స్త్ క్లాస్ ఒక్కటి చూస్తే చాలు.
హుహు. హుహు.
వాళ్ళు ఎయిటీ పర్సెంటేజ్ పేపర్‌ని ఈజీగా చేసి వస్తే వచ్చేస్తారు.
హుహు.
మాక్సిమం సిక్స్త్‌లోనే ఉన్నాయి. ప్రతి పాయింట్ చదవాలి.
హుహు.
టెక్స్ట్ బుక్ ఒక సిక్స్త్ క్లాస్ చదివితే చాలు మ్యాథ్స్‌కి.
హుహు.
మరి నాకిగ ఎక్కువ కావాలంటే దానికి రిలే రిలేటెడ్ మళ్ళీ నార్మల్లీ సెవెంత్‌లో పోతే చాలు సార్. ఎయిత్ అవసరం లేదు సార్ టెట్‌కి.
హ్మ్.
ఇప్పుడు ఉన్నటువంటి సిట్యుయేషన్‌లో మాత్రం ఎయిత్ అవసరం లేదు సార్. సిక్స్త్ మాత్రం కంపల్సరీ చదవాలి సార్. సిక్స్త్ చదవకుంటే మాత్రం అక్కడ పోయినంక మనకు కాన్సెప్ట్ అనేది అర్థమే కాదు.
సార్.
ఓకే, నెక్స్ట్ మనకు ఈవీఎస్ ఈవీఎస్ ఎట్లా వచ్చింది? ఎట్లా అడిగారు కాంటెంట్ గా?
ఈవీఎస్ సార్, మరి అంటే ఆక్సి బ్లడ్ అనేది ఈ పల్మనరీ ఆర్టరీ డిఆక్సినేట్ నుండి పోతుందా, ఆక్సినేట్ నుండి పోతుందా అనేది ఒకటి అడిగిరు సార్. తర్వాత కొన్ని సెంటెన్సెస్ ఇచ్చి దాన్ని మ్యాచ్ చేయమన్నారు sir.
Okay.
EVS text book అనేది ఏ కరి అది ఏ సెంటర్ తోటి ఉంది అని అడిగారు సార్. అంటే ఇంటిగ్రేటెడ్ తోటి ఉంది, తర్వాత అంటే ఏ థీమ్ బేస్డ్ అయి ఉంది, అట్లా ఒకటి అడిగారు సార్. దాంట్లో మళ్ళీ ఎవాల్యుయేషన్ గురించి అడిగారు సార్. ఈవీఎస్ లో కూడా teacher centered, student centered methods గురించి అడిగారు సార్. మళ్ళీ ఒకటి సిక్స్ సిక్స్త్ సెవెంత్ క్లాస్ లో ఉంది సార్. అది శాతవాహనది అమరావతిది ఎక్కడ ఉంది అని అడిగిర్రు. త్రిపిటక త్రిపిట అది త్రిపిటకాసు బుద్ధిజం వాళ్ళది ఏ లాంగ్వేజ్ లో ఉందని అడిగిర్రు సార్. మళ్ళీ ఇంకా కొన్ని అంటే బయోసైన్స్ అంటే బయోసైన్సే ఇచ్చిండు సార్. ఫిజికల్ సైన్స్ లో నుండి అంటే సైన్స్ పార్ట్ టూ పార్ట్స్ గా డివైడ్ చేస్తే ఎక్కువ బయోసైన్స్ నుండి ఇచ్చిండు, ఫిజికల్ సైన్స్ నుండి తక్కువ. మళ్ళీ సోషల్ పార్ట్ సార్.
జనరల్గా ఏ క్లాసెస్ వరకు వచ్చినాయి సైన్స్ బిట్స్? ఏ క్లాసెస్ నుండి వచ్చినాయి? ఏ క్లాసెస్ వరకు వచ్చినాయి?
సైన్స్ అనేది ఇప్పుడు స్ప్రౌట్స్ అనేది ఏంటిది అని అడిగిండు సార్. అది సిక్స్త్ సెవెంత్ లో ఉంది sir.
Okay.
Science sixth seventh లో నుండి అడిగిండు సార్, ఎయిత్ కి పోలేదు. సోషల్ కూడా సిక్స్త్ సెవెంత్ నుండే అడిగిండు సార్. కృష్ణదేవరాయ వాళ్ళది, సారీ విజయనగర్ వాళ్ళది అమర నాయకాస్ అని ఉంటాయి సార్. అక్కడ అమర అంటే ఏంటిది అట్లా ఆ చిన్న వాటిని పట్టుకొని అడుగుతాండు. సిక్స్త్ సెవెంత్ నుండే అడుగుతున్నాడు సార్. ఇప్పటి అంటే మ్యా ఒకటి రెండు మాత్రమే ఎయిత్ వరకు పోయినాయి సార్ క్వశ్చన్స్. అవి కూడా ఇబ్బంది లేవు. మిగతాయి మాత్రం సిక్స్త్ సెవెంత్ అడిగిండు సార్. మ్యాథ్స్ అయినా సైన్స్ సోషల్ సిక్స్త్ సెవెంత్ చూసుకుంటే మాక్సిమం మార్క్స్ వస్తాయి సార్.
అంటే చూడాలి, ఎయిత్ వరకు అన్నారు కాబట్టి సిక్స్ సెవెంత్ మీరు కాన్సన్ట్రేట్ చేసినా పర్వాలేదు, కానీ సిలబస్ అప్ టు ఎయిత్ వరకు అన్నారు కాబట్టి మన సెషన్ కు సెషన్ మారొచ్చు కదా.
అవును అవును సార్.
ఈ సెషన్ లో ఉండొచ్చు, రేపు ఎల్లుండి కొంచెం ప్యాటర్న్ చేంజ్ చేయొచ్చు, ఎయిత్కి వెళ్ళవచ్చు అంటే కదా. మనం అంటే ఏమాత్రం మనము స్లాగ్నెస్ ఉండొద్దు కదా. ఎయిత్ వరకు చూసుకోవాలి, సిక్స్ సెవెంత్ కాన్సన్ట్రేట్ చేయాలి.
ఆ, అదే
ఆ, అదే ఇక్కడ అడుగుతున్నారు, అంటే అదే వాళ్ళు మన వాళ్ళు కూడా అదే అంటున్నారు.
అదే అదే
మీరట మొత్తం వన్ ఫిఫ్టీకి ఎన్ని అటెండ్ చేయగలిగారు?
అంటే
అంటే I mean time సరిపోయిందా విక్రమ్?
ఆ, టైం సరిపోయింది సార్.
ఉమ్?
టైం వన్ ఫిఫ్టీ చేసిన సార్.
ఓకే, ఎట్లా మీరు మీ అంటే ఎట్లా సరిపోయింది టైం? అంటే మీరు ఎట్లా ఏం ఏం ఐడియాతోటి ఫాలో అయ్యారు, ఎట్లా ఫాలో అయ్యారు టైం సరిపోవడానికి? అదే మంచి అంటే చాలా గ్రేట్.
నేను
అది మంచి ఏ ప్లాన్ లో వెళ్ళారు?
ఫస్ట్ సైకాలజీ చూసుకున్నా సార్.
ఆ, రానివి మార్క్ ఫర్ రివ్యూ అని ఒక త్రీ ఫోర్ పెట్టిన సార్.
ఓకే.
మళ్ళీ తెలుగు తెలుగుకు వెళ్ళిన.
హుహు.
తెలుగు కొంచెం బాగుండే సార్, ఇబ్బంది అంటే టెక్స్ట్ బుక్ తోటే వచ్చినాయి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసి మళ్ళీ ఈవీఎస్కి వెళ్ళిపోయినా సార్. మ్యాథ్స్ ఇంగ్లీష్ ఆపేసిన.
హుహు. హుహు.
ఆపేసి మళ్ళీ ఈవీఎస్కి వెళ్ళినాక ఈవీఎస్లో కూడా ఒక ఫోర్ వరకు మార్క్ ఫర్ రివ్యూ అని పెట్టుకున్నా.
హ్మ్.
మళ్ళీ మ్యాథ్స్కి వచ్చిన సార్, మ్యాథ్స్ చేసేసిన. మ్యాథ్స్ చేసిన తర్వాత ఈ- ఇంగ్లీష్కి పోయినా సార్. ఇంగ్లీష్ పోయిన తర్వాత అక- అక్కడికి థర్టీ మినిట్స్ వరకు ఉండే సార్ నాకు.
హుహు.
మళ్ళీ థర్టీ మినిట్స్లో మళ్ళీ సైకాలజీలో మిగిలినవి, తెలుగులో ఇట్లా మిగిలినవి అన్ని చేసుకుంటూ వచ్చిన సార్.
హుహు.
అవును సార్, ఇక్కడ కింద నిర్వచనాలు అని అడిగిర్రు సార్ మా ఫ్రెండ్ ఎవరు.
తెలుగులో హ్మ్. చెప్పండి. హ్మ్. చెప్పండి. హ్మ్.
ఒకటి నిర్వచనం ఇచ్చిర్రు సార్ తెలుగులో, మహాత్మా గాంధీ సౌందర్యం అని సంథింగ్ ఒక తెలుగు మాతృభాష గురించి సౌందర్యం నిర్వచనం ఉంటది.
హ్మ్.
ఆ నిర్వచనం కూడా ఇచ్చిర్రు సార్.
తెలుగులోనట ఏ పద్యం వచ్చింది అంటున్నారు. పద్యం అట ఏ పోయం అడిగారు?
సుమతి శతకం గురించి వచ్చింది సార్. సుమతి అది ఏ పద్యం అని ఒక క్వశ్చన్, దాని కింద సుమతి మకుటం ఒకటి, దాంట్లో నుండే ఒక రెండు క్వశ్చన్లు అడిగిరు సార్. అంతే.
హుహు.
అంటే దాన్ని బట్టి ఆ దాంట్లో నుండే ఉన్నాయి సార్ క్వశ్చన్స్.
ఆ!
మకుటం అడిగిర్రు, ఆ పద్యం ఎవరిది అంటే ఏ శతకం గురించి అని కూడా అడిగిర్రు.
అంటే ఆ పద్యం ఏమైనా యాదుకుందా? ఏం పద్యం అని అంటున్నారు? పద్యం ఏమైనా అట్లా కొంచెం.
పద్యం అని ఏం లేదు సార్, కానీ భావం ఏంటిదంటే అంటే ధనులు ధనము దాచుకోవద్దు, ఇతరులకు పంచాలి, ఇతరుల ధనం మన దగ్గర ఉంటే ఉంచుకోకూడదు, మనము కొంచెం మంచిగా ఉండాలి, నీతికి సంబంధించింది ఉంది సార్ అది.
హుహు. ఓకే.
ప్యాసేజ్ మాత్రం పేర్ని నాట్యంకి సంబంధించింది.
ఓకే.
తర్వాత ఇంగ్లీష్ లో ఒకటి ప్యాసేజ్ ఇచ్చిర్రు సార్, డెమోక్రసీ మీద ఇచ్చిర్రు సార్.
ఓకే.
డెమోక్రసీ మీద ఇచ్చిర్రు, దానికి సంబంధించిందో లోపలనే వాల్యూస్ గురించి అడిగిర్రు సార్.
ఇంగ్లీష్ గ్రామర్‌లో ఏం అడిగారు అంటున్నారు?
సార్ ఒకటి సెంటెన్స్ ఇంపరేటివ్ సెంటెన్స్ అనేది ఒకటి వచ్చింది సార్. తర్వాత ఆర్టికల్స్ తోటి ఒకటి వచ్చింది, ప్రిపోజిషన్స్ గురించి దాని యొక్క డెఫినేషన్ అంటే దానికి సంబంధించి కంటెంట్ బేస్డ్ ఒకటి వచ్చింది సార్.
ఆ! హ్మ్. హ్మ్.
తర్వాత వర్బ్స్ నా పార్ట్స్ ఆఫ్ స్పీచ్ లో కూడా అన్ని అన్నిట్లో నుండి ఒక్కొక్కటి వచ్చింది సార్.
ఓకే. Very nice. ఇంకా ఆహ్, మీరు
సార్ ఒకటి ఎట్లా అంటే ఇప్పుడు ఒక అమ్మాయికి డ్యాన్స్ ఇష్టం, అలాగే మ్యూజిక్ ఇష్టం. ఆమె ఏది చూస్ చేసుకోవాలంటే ఒకటే చూస్ చేసుకోవాలి. అప్రోచ్ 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 అవాయిడెన్స్ అది ఒకటి వచ్చింది సార్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ,
సంఘర్షణ.
కాన్ఫ్లిక్ట్స్లోకి వెళ్ళి వచ్చింది. కాన్ఫ్లిక్ట్స్లోకి వెళ్ళి.
కాన్ఫ్లిక్ట్ నుండి, అవును సార్, ఒకటి మర్చిపోయినా, హ్యాబిట్స్ నుండి వచ్చింది సార్.
హుహు.
ఒక పిల్లవాడు ఏం చేస్తాడంటే ప్రతిరోజు స్కూల్కి పోయే ముందు అతనికి కావాల్సిన సామాన్లు, బెల్ట్, టై ఉంటాయి కదా సార్, అవన్నీ కూడా వెతుకుతా ఉంటాడు. వెతుకుతా ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ తిడుతుంది. వాళ్ళ అమ్మ ఏమని తిడుతుంది అంటే, అరే నువ్వు రోజు ఇట్లా ఏం చేస్తావు, ఒక రోజు నీకు హ్యాబిట్ ఒక మంచి అలవాటు చేసుకోవా అంటే, ఆ హ్యాబిట్ దేనిని సూచిస్తుందని నాలుగు స్టేట్ స్టేట్మెంట్స్ ఇచ్చారు సార్.
హుహు. ఓకే.
హ్యాబిట్స్ నుండి ఒకటి వచ్చింది సార్. ఇంట్రెస్ట్ నుండి అట్లా వచ్చినాయి సార్. ఇండివిజువల్ డిఫరెన్సెస్ నుండి వచ్చింది. Which of the incorrect in individual difference అని ఒకటి ఉంది సార్.
హుహు.
అంటే డెవలప్మెంట్ అందరి దాంట్లో ఒకే విధంగా ఉంటుంది అని ఒకటి ఇచ్చింది సార్.
హుహు.
మిగతా వాటిలలో ఒక దాంట్లో ఉండదు, ఒక దాంట్లో ఉంటది, అట్లా ఒకటి ఇచ్చింది సార్.
హుహు.
డెవలప్మెంట్ గురించి కూడా ఒకటి వచ్చింది సార్. తర్వాత ఎట్లా ఇచ్చిండంటే సార్, ఈ కాగ్నే పియాజెట్ థీరీ నుండి త్రీ క్వశ్చన్స్ వచ్చినాయి సార్.
హుహు. ఓకే.
పియాజెట్ థియరీలో ఉన్నటువంటి ఇంటరాక్షన్స్ కింద ఉన్నటువంటి థీరీకి దేనికి సూచిస్తుంది?
హుహు.
Pavlov, S R, Watson, Vygotsky. Interactions అనగానే వైగాట్స్కి సార్.
హుహు.
అంటే ఈ కన్స్ట్రక్టివ్ వాళ్ళకి సంబంధించింది కాబట్టి అదొకటి వచ్చింది Sir.
అవును. Okay. Okay.
Sir.
Okay Vikram, thank you. మీరు ఎందుకంటే టైం తీసుకొని ఇప్పుడే వచ్చారు కదా, ఒకవేళ వీలైది ఉంటే మీరు ఏం చేయండి అంటే ఇంటికి వెళ్ళాక నాకు మీకు ఏమైనా గుర్తుంటే పర్టికులర్లీ సైకాలజీ అనేది కానీ ఇప్పుడు మనం డిస్కస్ చేసినతో పాటు వేరేమైనా ఉంటే మీరు నాకు రాసి పంపివ్వండి. రేపు ఒకటి స్పెషల్ వీడియో చేసి నేను పంపిస్తాను.
ఓకే సార్, పంపిస్తాను sir.
ఆ, విక్రమ్ మిత్రుడు ఇప్పుడే ఎగ్జామ్ రాసి వచ్చాడు. ఆ, రాయగానే మామూలుగా మార్నింగ్ మాట్లాడుకున్నాం. విక్రమ్ కొంచెం మీరు మన వాళ్ళతోటి కొద్దిగా మీకు మీరు మీ హెల్ప్ కావాలని అడిగాను. ఆ, విక్రమ్ thank you Vikram, ఆ, మీరు వచ్చి ఇంటరాక్ట్ అయినందుకు.
Okay sir,
ఉమ్, తర్వాత ఫైనల్గా టిప్స్ ఏం చే అంటే ఇప్పుడు వచ్చే మిత్రులకు మీరు ఏమి టిప్స్ ఇస్తారు?
thank you
ఎట్లా చదవమంటారు? చదవమంటారా, రివిజన్ చేయమంటారా, ప్రాక్టీస్ చేయమంటారా? ఎట్లా చేస్తే మన వాళ్ళు బాగా చేయడానికి సహాయపడుతుంది?
సార్ ఈవీఎస్ చూసుకున్నట్లయితే sir, bio science part six seven అంటే థర్డ్ టు సెవెంత్ క్లాస్ వరకు ఒకసారి రివిజన్ చేసుకున్నట్టయితే సరిపోద్ది సార్.
ఉమ్,
తర్వాత సోషల్ కూడా సిక్స్త్ టు ఎయిత్, ఎయిత్లో కొన్ని టాపిక్స్ ఉన్నాయి సార్, అవి మంచిగా. ఇప్పుడు అంత్యోదయ కార్డ్ అని ఉంది సార్, అది ఎయిత్ క్లాస్లో ఉంది సార్. పూరెస్ట్ ఫ్యామిలీస్కి ఇచ్చి ఈరోజు వచ్చింది అది.
ఉమ్,
ఎయిత్ క్లాస్లో కూడా వచ్చినాయి సార్, కాకపోతే అంటే దానికి రిలేటెడ్గా చూసుకోవాలి.
ఉమ్, ఓకే.
సైన్స్ సెవెంత్ వరకు ఇనాఫ్ సార్.
ఉమ్,
ఎయిత్ అనే సోషల్ ఎయిత్ వరకు పోతే బెటర్ సార్.
ఉమ్,
చెప్పలేము కదా సార్ మనం, ఒక్కొక్క సెషన్ ఒక్కొక్కటి మారుతుంది.
ఆహా, ఓకే.
తెలుగు కవి పరిచయాల మీద, అర్థాల మీద, నానార్థాలు, ప్రకృతి వికృతుల మీద బాగా కాన్సన్ట్రేషన్ చేస్తే బెటర్ సార్.
ఓకే.
Telugu. Maths sixth class, seventh class text బుక్కే చేయండి చేయమనండి సార్. టెక్స్ట్ బుక్ చేస్తేనే వాళ్ళకు స్టేట్మెంట్స్ ఇస్తున్నారు కదా సార్ ఇప్పుడు.
హ్మ్. <clears throat> హ్మ్. అవును.
అంటే షార్ట్ కట్స్ అనేవి అక్కడ పనికిరావు.
హ్మ్. హ్మ్.
స్టేట్మెంట్ ఇస్తున్నాడు కాబట్టి కంటెంట్ ఎవరైతే అర్థం చేసుకుంటారో వాళ్ళే చేయగలుగుతారు.
హ్మ్.
టెక్స్ట్ బుక్కు బెటర్ సార్. ఈ టూ డేస్‌లో చేసుకోవచ్చు సిక్స్, సెవెన్.
అంటే రివిజన్ చేసుకోమంటారు.
ఆ! రివిజన్ చేసుకుంటే బెటర్ సార్.
మీరిచ్చే సజెషన్ ఏందంటే రివిజన్ చేసుకోవాలి.
ఆ!
తప్పనిసరిగా సెవెంత్ మే Seventh, eighth ఆ!
రివిజన్ compulsory sir.
సెవెంత్ అప్ టు ఎయిత్ వరకు. మనం ఛాన్స్ ఎందుకివ్వాలి అంటే కదా!
ఆ! కంపల్సరీ.
ఇప్పుడు కొందరికి ఒక అబ్బాయి మా విజయ్ అంటే వారు చెప్తున్నారు.
అవును సార్.
మాకు ఇరవైన ఎగ్జామ్ ఉంది. ఏ ఏ క్లాసెస్ లెవెల్ వరకు ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు అని అంటున్నాడు. ఏ క్లాసులు ఏ లెవెల్ వరకని. అంటే ఇప్పుడు మీరు చెప్పిండ్రు దానికి ఆన్సరు.
అదే అదే సార్.
I told seventh up to eighth.
ఇప్పుడు ఇరవై రోజులంటే ఆహ్, టెన్ డేస్ ఉన్నాయి కదా సార్ ఇంకా.
హ్మ్. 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 హ్మ్.
టెన్ డేస్‌లో సైకాలజీ మంచిగా ఒకసారి రివిజన్ చేసుకోవచ్చు సార్.
మంచి టెన్ డేస్ టైమ్ ఉంది. అవును. అవును.
ఆ! ఆ ముప్పై మార్కులను మూడు భాగాలుగా విడగొట్టుకొని ప్రాక్టీస్ చేస్తే బెటర్ సార్.
హ్మ్. హ్మ్.
ఆ! థియరీస్ మీద బాగా కాన్సంట్రేషన్ చేయాలి సార్.
ఓకే.
ఇండివిడ్యువల్ డిఫరెన్సెస్ తర్వాత ఐడెంటికల్ క్రైసిస్ అనేది ఎవరు రికమెండ్ చేసిర్రు అంటే ప్రపోజ్ చేసింది కూడా ఇచ్చిండు సార్.
హ్మ్. ఓకే.
ఐడెంటికల్ క్రైసిస్ అట్లా కొన్ని క్వెషన్స్ డైరెక్ట్ అడుగుతున్నాడు.
హుహు.
క్వెషన్స్ ఏమో స్టేట్మెంట్ ద్వారా అడుగుతున్నాడు సార్.
ఓకే.
సిక్స్, సెవెన్ మాత్రం కంపల్సరీ చూడాలి సార్. ఎయిత్ అనేది కొన్ని రిలేటెడ్, ఫిఫ్త్ వరకు మాత్రం కంపల్సరీ.
ఓకే.
Seventh compulsory sir.
హ్మ్.
అంటే ఎయిత్ కూడా ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు.
ఓకే. హ్మ్.
కానీ ఆ!
చేయాలి. నెగ్లెక్ట్ చేయొద్దు. నెగ్లెక్ట్ చేయొద్దు కదా!
నె నెగ్లెక్ట్ చేయొద్దు సార్.
ఎందుకంటే మనం చెప్పలేం. ప్యాటర్న్ ఎట్లుంటదో తెలియదు. ఈసారి దీనిలో ఇవ్వచ్చు. నెక్స్ట్ టైం ఎయిత్‌లోనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయొచ్చు. అప్పుడు ఎయిత్ కానీ మీరు అన్నట్టు సిక్స్, సెవెంత్ అయితే ప్రాణం. సిక్స్త్, సెవెంత్, ఎయిత్ మనం ఈవీఎస్ కూడా చెప్పండి.
అంటే బాగా బాగా దాని మీద స్ట్రెస్ చేయండి సార్. అంటే Six, seven మీద చేయాలి.
Okay. Okay.
ఎయిత్‌లో కొన్ని రిలేటెడ్ టాపిక్సే చదవాలి సార్. అన్నీ చదివేసి మళ్ళీ డిస్టర్బ్ అయిపోతారు.
Okay.
హ్మ్. Sir.
Thank you Vikram. So మిత్రులందరూ కూడా లైవ్లో జాయిన్ అయినందుకు విక్రమ్ కూడా మనందరి తరఫున ధన్యవాదాలు.
Okay sir.
ఎందుకంటే పాపం తన ఊరికి వెళ్ళాలి. ఆ, మామూలుగా పాపం బస్సు కూడా ఆగి కొంచెం ఇది కంప్లీట్ అయినాక వెళ్దాం. ఎందుకంటే తన ఇంటికి వెళ్ళేసరికి ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్ అయిద్ది అన్నారు. చెప్పలేం కదా, ట్రావెలింగ్లో కూడా మనకు సిగ్నల్స్ సరిగా రావు. సో వారిని రిక్వెస్ట్ చేయగానే మనతో పాటు జాయిన్ అయ్యారు. వారికి మనందరి తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, please make only English medium psychology classes, some students like me facing trouble. Okay అండి, మిత్రులందరూ కూడా దయచేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి, మీరు సజెషన్స్ కూడా ఇవ్వచ్చు. Thank you Vijay.
నా phone number double nine four nine zero three eight six three eight. ఏదైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి, మెసేజ్ పంపించండి. So all the best Vikram, మీరు మంచి స్కోర్ చేయాలి టెట్ లోపల మీకు కూడా కోరుకుంటూ, అదేవిధంగా మిత్రులందరూ కూడా ఇప్పుడు రాసిన మిత్రులకు, రాయబోతున్న మిత్రులకు కూడా మీరు ఎగ్జామ్స్ బాగా రాయాలి, మంచి స్కోర్ చేయాలి.
Thank you sir.
అదేవిధంగా డిఎస్సి కూడా మంచి ప్రిపేర్ కండి.
చేయాలి, అదేవిధంగా డిఎస్సి కూడా మంచి.
టెట్ అయిన తర్వాత మనకు డిఎస్సి ఉంటుంది కాబట్టి సో దయచేసి మీరు అందరూ కూడా మంచి ప్రిపరేషన్ కండి. మన డౌట్స్ ఉంటే కాల్ చేయండి తప్పనిసరిగా. ఇంగ్లీష్ మీడియం మిత్రుల కోసం కూడా నేను తప్పనిసరిగా వీడియోస్ చేస్తాను, తెలుగు అండ్ ఇంగ్లీష్ సైకాలజీకి సంబంధించిన. Thank you అండి అందరికీ. Thank you very much. Thank you Vikram once again.
Thank you sir.
Okay.